Hello guys, welcome back to Prasanna Sharanya. ముందుగా అందరికీ హ్యాపీ vinayaka chavithi. మా అద్విక్ అయితే పొద్దు పొద్దున్నే స్నానం చేసేసి కూర్చున్నాడు అనమాట, వినాయకుడిని తీసుకొద్దాం త్వరగా అని చెప్పేసి. బట్ ఒకటే వర్షం వస్తూ ఉండింది, ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూస్గా పడుతూ ఉండింది. సో కొంచెం వర్షం తగ్గాక బయటికి వెళ్ళి యాక్చువల్గా మట్టి వినాయకుడిని తీసుకొద్దామని ప్లాన్ చేశారు. బట్ అక్కడ అవైలబుల్గా లేకుండే. ఇంకా
ఈ చిన్ని గణపయ్యనైతే తీసుకొచ్చారు, కానీ ఇలా తలపాగా ప్లెయిన్గా ఉండడం మాకెవరికి నచ్చలేదన్నమాట. ఏదో వెల్తీగా అనిపించింది.
అప్పుడు అద్విక్ వాటర్ కలర్స్తో తలపాగాకి కలర్ వేస్తున్నారు. మా వినాయకుడు ఇంకా అందంగా తయారవుతున్నాడు.
వీళ్ళిద్దరూ ఈ పనిలో బిజీగా ఉండగా నేను వినాయకుడికి చాలా ఇష్టమైన పాల తాలికల పాయసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మా అద్విక్ ఇంత ఇష్టంగా పనిచేయడం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో అందరూ ఇంట్లో గణేష్ పెట్టుకుంటున్నారు మమ్మీ, మనం కూడా పెట్టుకుందాం అనేసి మార్నింగ్ లేచినప్పటి నుండి ఒకటే గొడవ. ఇంకా వాడి ఎగ్జైట్మెంట్ చూసి వాళ్ళ డాడీ గణేష్ని పెట్టడానికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాడు. ఇప్పుడు పెడుతున్నారు కదా, దివాన్ టైప్లో ఉంది ఇది. యాక్చువల్గా ఇంట్లో ఉన్న చిన్న చిన్న బాక్సెస్ అన్నీ కలిపి వీళ్ళిద్దరూ రోజంతా కష్టపడి తయారు చేశారన్నమాట. అంటే వినాయకుడికి సీట్ టైప్లో ఉంటుంది అని చెప్పేసి వినాయకుడిని ఇలా కూర్చోబెట్టగానే అద్విక్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ డెకరేషన్ అదంతా వాడికి చాలా బాగా నచ్చిందనమాట. సో ప్రతి ఒక్క పని నేనే చేస్తాను నేనే చేస్తాను అనేసి చేస్తున్నాడు. మీకు ఏదైనా కావాలంటే నాకు హెల్ప్ చేయండి, బట్ నేనే అన్నీ చేస్తానని చెప్పేసి చేస్తున్నాడు. పూజ కోసం అన్నీ రెడీ చేసి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో మా చిన్ని గణేశుడు ఎలా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు కదూ. అద్విక్ అన్నీ హెల్ప్ చేసి అన్నీ రెడీ చేస్తుంటే ఆద్యశ్రీ వచ్చి అన్నీ డిస్టర్బ్ చేస్తుంది.
వినాయకుడి అష్టోత్తరాలు చదివి కథ పూర్తిగా చదివి అక్షింతలు తల మీద వేసుకొని పూజ కంప్లీట్ చేసామన్నమాట.
దేవుడికి నైవేద్యంగా తాలికల పాయసం, పులిహోర అండ్ బనానాస్ అయితే పెట్టాము. దేవుణ్ణి నిమజ్జనం చేసేటప్పుడు ఇట్లా డాన్స్ చేస్తా అట్లా డాన్స్ చేస్తా అని చెప్పేసి ముందే ప్లాన్ చేస్తున్నాడు అద్విక్.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, మా గణేశుడి కన్నా మా గణేశుడి లడ్డే కొంచెం పెద్ద సైజులో ఉందన్నమాట.
అంటే మా పాప కళ్ళంతా ఆ లడ్డు పైనే ఉందన్నమాట. సో పెట్టేటప్పుడు చూసింది తను, అదేదో తినే ఐటమ్ అని తనకు అర్థమైంది, తీసుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. మేము తనని ఆపుతూ ఉన్నాము. గణేష్ని పెట్టిన వేళ విశేషమో ఏంటో తెలియదు కానీ మా అద్విక్ అయితే మేజర్ పార్ట్ తనే చేయడానికి ఇష్టపడుతున్నాడు. మా దేవుడితో పాటు మీరు కూడా అందరూ హారతి తీసేసుకోండి. అందరూ చెప్పండి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా అద్విక్ బాబు కొబ్బరికాయ కొట్టాడంటే మీరు నమ్ముతారా? కొట్టడానికైతే ట్రై చేశాడు, బట్ పగలలేదు. సో ఇలా మేము పూజ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో మా చిన్ని వినాయకుడు ఎలా ఉన్నాడో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
మా ఆద్య పాపని జేజమ్మకు జేజమ్మకు అనేసి చెప్తుంటే వాళ్ళ అన్నయ్య సైడ్ తిరిగి దండం పెడుతుందన్నమాట.
అండ్ మీరు ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.